నమస్తే అండి. ఈ పువ్వులు ఎంతమందికి తెలుసండి? నాగమల్లె పువ్వు అండి. చూసారా, మధ్యలో చిన్న శివలింగంలా ఉండి పైన పడగలా ఉందండి. చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఆ పువ్వు చూస్తుంటే ఒక అద్భుతంలా అనిపిస్తుంది. శివుడికి చాలా ఇష్టమైన పువ్వు అండి ఇది. దీని వాసన కూడా ఎంత బాగుందో అసలు. ఇది పాతకాలం నాటి శివాలయాల్లో ఉండేదంటండి. ఉన్నాయి కూడా. నేను ఇది ముక్తేశ్వరం వెళ్ళామండి మొన్న, అక్కడ చూసా. చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. చెట్టు నిండా పువ్వులేనండి. పూలు మొగ్గలు ఎన్ని ఉన్నాయో అసలు. శివుడికి ఈ పూలతో పూజ చేస్తారంట. చాలా అంటే చాలా ఇష్టం అంటండి నాగమల్లె పూలు శివుడికి. చూడండి ఎంత బాగున్నాయో అసలు చూడ్డానికి కూడా. అసలు చాలా బాగున్నాయండి. ఆ పువ్వు సృష్టి చూడండి, మధ్యలో శివలింగం లాగుండి పైన అట్లా పడగలాగా ఉండి అసలు ఒక అద్భుతమేనండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి చూసేయండి. ఎంతమంది చూసారో ఈ చెట్టుని, ఈ పువ్వుల్ని ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.